ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ 23వ తేదీ అంటే బుధవారం నాడు ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు చూస్తే షాక్ అవుతారు. మరి ఇంతకీ తులారాశి వారికి ఏప్రిల్ 23వ తేదీ బుధవారం నాడు వీరి జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి? ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి? రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయానికి సంబంధించి మీకు ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
So that ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజులు తులారాశి వారికి బాగా అనుకూలంగా ఉంటాయి. ఇంతకు ముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారిపోతున్నాయి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా తులారాశిలో జన్మించిన జాతకులు ముందుంటారు. ఎందుకు అని అంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులు తీర్చేస్తారు. దీంతో మీకు తలపై భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారు. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిని కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి తులారాశి వారు. ఎందుకంటే విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది కాబట్టి. అయితే ఇప్పటివరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టినటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ అనేది సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఆశించిన విధంగా ఆదాయాన్ని పొందుతారు. వ్యాపారంలో ప్రాఫిట్స్ వస్తాయి. వృత్తిలో కూడా చక్కటి ఆదాయం వస్తుంది. ఉద్యోగానికి సంబంధించి మీకు ఈ సమయంలో శాలరీ పెరుగుతుంది. అదేవిధంగా ప్రమోషన్ వస్తుంది. మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కూడా పొందడం జరుగుతుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు అలాగే ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందివస్తాయి. ఈ టైంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది తులారాశి వారు. ఇకపోతే మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయేందుకు ఛాన్స్ ఉంది. అవును, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి తులారాశి వారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన పర్వాలేదు, ఫైనల్గా మాత్రం తులారాశి వారు కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి.
చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. మీరు తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ ఎవరు కూడా పూడ్చలేరండి. ఇకపోతే ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలనుకుంటే కనుక ఈ యొక్క నెలాఖరు అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఈలోపు తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకండి. కొన్ని రోజులు ఉంది కాబట్టి వెయిట్ చేయండి. ఇకపోతే వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. ఇకపోతే తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏప్రిల్ 23వ తేదీ అంటే బుధవారం నాడు ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు తెలిస్తే కనుక నిజంగా మీరు షాక్ అవుతారు. అవునండి, మీరు వింటుంది నిజమే. thularasi జాతకులు ఒక స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా అంటే చాలా నష్టపోతారండి. ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఎందుకు అని అంటే ఆ స్త్రీ చేసేది నిజంగా మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరండి. అటువంటి ఎన్నో సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈ యొక్క ఏప్రిల్ నెలలో thularasi వారిని ఒక అమ్మాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. అవునండి, thularasi వారికి ఏప్రిల్ 23వ తేదీ బుధవారం నుంచి ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి ఎంటర్ అవడంతో, అంటే వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని రకాలుగా నష్టమే కలుగుతుంది అన్నట్లుగా తెలుస్తుంది. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు కాబట్టి ఏంటి అని అంటే ఎవరైనా ఒక కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే గనుక ఈ సమయంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ యొక్క thularasi వారు ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు వెంటనే ఈ యొక్క స్త్రీతో బంధం తెంచుకుంటే కనుక, అంటే ఒకవేళ ఇప్పటికే ఆమెతో ట్రావెల్ అవుతూ ఉన్నట్లయితే కనుక ఆమె రిలేషన్ మీరు తెగతింపులు చేసుకుంటే కష్టాలన్నీ తీరుతాయండి. లేదంటే మీరు చాలా లాస్లోకి వెళ్ళి నష్టపోతారు. ఇకపోతే thularasi వారికి ప్రెసెంట్ అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు తులారాశిలో జన్మించిన జాతకులకు బాగా కలిసి వస్తాయి. ఇకపోతే వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం మీకు డోకా లేదని తెలియజేస్తున్నారు పండితులు. ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరి కొంతమందికి మాత్రం అంటే ఎక్కువ మందికి బాగుంటుందండి, అతి తక్కువ మందికి మాత్రం ఏవైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. ఎనిమిస్ పైన పైచేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు.
జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఇకపోతే ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. thularasi జాతకులు ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నట్లయితే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థులైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని, సెటిల్ అవ్వాలని ఇలా ఏ విధంగా థింక్ చేసినా సరే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ఇక ప్రేమ సంబంధాల పరంగా మీ యొక్క మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేస్తే మీకు శుభాలు కలుగుతాయి. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే thularasi వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కునే సామర్థ్యం వీరిలో ఉంటుంది. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా సరే ఇట్టే బోల్తా కొట్టించగలుగుతారు. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. మరి ఇక రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్కమ్ బాగా ఎక్కువగా వచ్చిన ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతాయి. ఇక్కడ నుంచి thularasi వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇకపోతే thularasi జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని పరిహారాలు చేస్తున్నట్లయితే మీకంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మీకు ఎటువంటి సమస్యలను కూడా వాటి నుంచి ఇట్టే బయటపడిపోతారు. మరి ఇప్పుడు మనం ఆ పరిహారాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. thularasi జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమించగలుగుతారు. ఇకపోతే గురువారం చేసేటటువంటి విష్ణు పూజలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క పూజలు thularasiలో జన్మించిన జాతకులకు ఎంతో మేలు చేకూరుస్తాయి. ఇక అలాగే గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు ఏవైనా స్వీట్స్ను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. ఈ విధంగా చేసినట్లయితే గురుబలం మీకు పెరుగుతుంది. ఇక అదేవిధంగా మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీరు గురువారం స్టార్ట్ చేసినట్లయితే మీకు అంతా కూడా కలిసి వస్తుంది. ఇక మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఇక ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి. ఎందుకంటే ఇది thularasiలో జన్మించిన జాతకులకు అదృష్టం తీసుకువస్తుంది కాబట్టి. ఇక ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మికవేత్తలు పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేసుకోండి. ఇక శనివారాల్లో ఆలయాలను పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులను దానం చేయండి thularasi వారు. ఇక మీరు ప్రతి నెల కూడా సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, చక్కటి శ్రేయస్సు అనేది లభిస్తుంది.
సో చూశారు కదా తులారాశి వారు ఏప్రిల్ 23వ తేదీ అంటే బుధవారం రోజు ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు చూస్తే మీకు ఏ విధంగా మీకు షాకింగ్గా అనిపిస్తుంది, అదేవిధంగా మీకు రాబోయే రోజులు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిష్కారాలు ఫాలో అవ్వాలి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.